ఒకప్పుడు నగదు క్యూలలో ఇబ్బంది పడ్డాం. కానీ నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి దార్శనిక నాయకత్వంలో భారతదేశం డిజిటల్ విప్లవాన్ని సాధించి ప్రపంచానికే మార్గదర్శిగా మారింది. ఇదే స్వయం సమృద్ధి భారత్ సాధించిన అతి పెద్ద విజయం. గతంలో విదేశీ సాంకేతికతపై ఆధారపడిన మనం నేడు మోదీ గారి కృషితో మన సొంత యూపీఐ వ్యవస్థ ద్వారా ప్రపంచ రికార్డులు సృష్టిస్తున్నాం. కిరాణా కొట్టు నుండి మాల్ వరకు అంతటా క్యూఆర్ కోడ్లే. ఇది కేవలం సౌలభ్యం కాదు, మన సాంకేతిక గౌరవం. ఎందుకంటే ఫ్రాన్స్, యుఏఈ వంటి దేశాలు కూడా ఇప్పుడు యూపీఐని అమలు చేస్తున్నాయి. ఈ డిజిటల్ వృద్ధి ఆర్థిక వ్యవస్థకు బలం. ఈ యూపీఐ వ్యవస్థ పారదర్శకతను పెంచుతూ వేల సంఖ్యలో ఉద్యోగాలను సృష్టిస్తోంది. ఈ డిజిటల్ లావాదేవీల పెరుగుదలే నిజమైన స్వదేశీ విజయం. ప్రతి ఒక్కరూ డిజిటల్ చెల్లింపులు చెయ్యడం ద్వారా మన దేశీయ సాంకేతిక శక్తిని బలోపేతం చేసినట్లే. ఘర్ ఘర్ స్వదేశీ అంటే మన డిజిటల్ శక్తిని ప్రోత్సహించడం కూడా. మనం కలిసికట్టుగా భారతదేశాన్ని డిజిటల్ సూపర్ పవర్గా మారుద్దాం. మోదీ నాయకత్వంలో స్వయం సమృద్ధి భారత్ని నిర్మిద్దాం.